జబర్దస్త్ టీవీ ఖమ్మం టీవీకి స్వాగతం. క్రిస్మస్ ఆంగ్ల నూతన సంవత్సర సంక్రాంతి పర్వదినాలను పురస్కరించుకుని తెలంగాణ మన ముదిరాజ్ మహాసభ ఖమ్మం జిల్లా కోశాధికారి తిరుమలాయపాలెం మండలం రఘునాథపాలెం మత్స్య సహకార సంఘం అధ్యక్షులు ఓర వెంకటేశ్వర్లు ముదిరాజ్ ముందస్తు శుభాకాంక్షలు తెలిపారు. ఖాతాదారులకు, తోటి వ్యాపారస్తులకు, మన ముదిరాజ్ మహాసభ రాష్ట్ర జిల్లా కార్యవర్గానికి, ముదిరాజ్ సంఘం నాయకులకు, బంధుమిత్రులకు, శ్రేయోభిలాషులకు, మత్స్యకారులకు నూతన ప్రభుత్వానికి ఆయన శుభాకాంక్షలు ప్రకటించారు. మంత్రులు పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, తుమ్మల నాగేశ్వరరావు, కాంగ్రెస్ జిల్లా నాయకులు రామసహాయం నరేష్ రెడ్డికి ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేశారు. ప్రజలంతా ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో విలసిల్లాలి అని వెంకటేశ్వర్లు ఆకాంక్షించారు. నూతన ప్రభుత్వం మత్స్యకారుల, ముదిరాజుల సంక్షేమానికి పాటుపడాలని ఆయన కోరారు. జబర్దస్త్ టీవీ ఖమ్మం టీవీకి ఓర వెంకటేశ్వర్లు ముదిరాజ్ ధన్యవాదాలు, అభినందనలు ప్రకటించారు.
మరి ఖమ్మం జిల్లా, గ్రామం రఘునాథపాలెం, మండలం తిరుమలాయపాలెం. నా పేరు ఓర వెంకటేశ్వర్లు. మన ముదిరాజు మహాసభ జిల్లా కోశాధికారి, గ్రామ సొసైటీ చైర్మన్ ఓర వెంకటేశ్వర్లు. ముఖ్యంగా ఈ జబర్దస్త్ టీవీకి, ఖమ్మం టీవీకి నూతన సంవత్సర శుభాకాంక్షలు మరియు క్రిస్మస్ శుభాకాంక్షలు, సంక్రాంతి శుభాకాంక్షలు. ముఖ్యంగా తెలియజేయనిది ఏమనగా, మన జిల్లా స్టేటు మన ముదిరాజు మహాసభ అధ్యక్షులు సొప్పరి శంకరన్నకు, స్టేట్ కమిటీకి క్రిస్మస్ శుభాకాంక్షలు, నూతన సంవత్సర శుభాకాంక్షలు మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. మన జిల్లా తరపున, జిల్లా మనముదిరాజు మహాసభ జిల్లా తరపున మన జిల్లా ముదిరాజు అందరూ కూడా క్షేమంగా ఆయుర ఆరోగ్యాలతో అందరూ మంచిగా ఉండాలని నూతన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే మనం అందరం కూడా ఈరోజు మొన్న జరిగిన ఎలక్షన్కు అందరం కూడా కలిసికట్టుగా ముదిరాజులో పనిచేసినాం. అలాగే ముందుగా మన జిల్లాలో మన పాలేరు నియోజకవర్గ మంత్రివర్యులు పొంగులేటి సీనన్న గారికి, అలాగే తుమ్మల నాగేశ్వరరావు గారికి, అలాగే మా సుబ్లేడు గ్రామంలో మా రామసాయం నరేష్ రెడ్డి గారికి, జిల్లా నాయకులు వారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, అలాగే క్రిస్మస్ శుభాకాంక్షలు మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు, సంక్రాంతి శుభాకాంక్షలు. మా ముదిరాజులందరూ కూడా వన్ సైడ్గా మాకు స్టేట్ కమిటీ ఆదేశాల మేరకు మేము కాంగ్రెస్ పార్టీకి అందరం కూడా మంచిగా సపోర్ట్ చేసి తుమ్మల నాగేశ్వరరావు గారు కానీ శ్రీనివాసరెడ్డి గారు కానీ మాకు ఈ మండలం నుంచి ఈ మాకు రామసహాయం నరేష్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మేము ముదిరాజులందరం కూడా సపోర్ట్ చేసి మా ఖమ్మం జిల్లాలో అయితే మాత్రం అందరం కూడా సపోర్ట్ చేసి మేము ఓట్లు వేయడం జరిగింది. మాకు రేవంత్ రెడ్డి గారి మీద కూడా నమ్మకం ఉండి వీరి ఆధ్వర్యంలో వీరి ఆదేశాల మేరకు మేము పనిచేశాము. గతంలో కేసీఆర్ గవర్నమెంట్ మాకు వలలు కొన్ని ఇచ్చారు, అక్కడక్కడ చేప పిల్లలు వద్దు, మాకు అమౌంట్ వేయాలని చెప్పి మేము కోరినా కానీ మాకు చెవిలో పెట్టిన సందర్భాలు లేవు. వారు ఇచ్చిన చేప పిల్లలు ఫోటోలకే పరిమితమైనవి తప్పితే మాకు ఎలాంటి లబ్ధి చేకూరలే. ఆ విషయంలో మేము ఎన్నిసార్లు మాకున్న ముదిరాజు నాయకులు అప్పుడు గతంలో ఈటల రాజేందర్ కానీ బండ ప్రకాష్ గారు కానీ వారికి దగ్గర మొరపెట్టుకుంటే ఏమాత్రం కూడా చివర పెట్టిన సందర్భాలు లేకుంటుండే. వాళ్ళు కూడా చెప్పినా వినే పరిస్థితిలో కేసీఆర్ లేకుంటుండే. అలాంటిది జరగకుండా మాకు ఇప్పుడు శ్రీనివాస్ రెడ్డి గారి ఆదేశాల మేరకు, తుమ్మల నాగేశ్వరరావు గారి ఆదేశాల మేరకు ఈ రామసహాయం నరేష్ రెడ్డి గారు కానీ వీరందరూ కూడా రేవంత్ రెడ్డి గారికి చెప్పి మా కులానికి న్యాయం జరిగే విధంగా, మా కులం అందరూ కూడా గుర్తించే విధంగా రేవంత్ రెడ్డి గారి దృష్టికి తీసుకుపోయి మాకు గతంలో ఏ విధంగానైతే వలలు కానీ బండ్లు కానీ రాని వాళ్ళు చాలామంది ఉన్నారు, చాలా ఇబ్బందులు పడుతున్నారు. వారికి కానీ చేప పిల్లలు ఇవ్వకుండా మాకు చేపలు పోసుకునే విధంగా మాకు చేకూరాలని, అలాగే కొంతమంది చెరువు చేపలు లూడి చేయడం ఇట్లాంటి దాని మీద కొన్ని కొన్ని నియోజకవర్గాల్లో ఇబ్బందులు పెడుతుంటే దాన్ని అరికట్టలేకపోయింది టీఆర్ఎస్ గవర్నమెంట్. ఇప్పుడు మీరు రేవంత్ రెడ్డి గారి దృష్టికి తీసుకుపోయి మా ముదిరాజుల పోరాటానికి మీరు కొంచెం మా ముదిరాజులందరికీ కూడా సాయం చేయాలని చెప్పి ముఖ్యంగా నరేష్ రెడ్డి గారిని, శ్రీనివాస్ రెడ్డి గారిని, తుమ్మల నాగేశ్వరరావు గారిని కోరడం జరుగుతుంది. అందరికీ ధన్యవాదాలు. ముఖ్యంగా ఈ సంవత్సరం ఈ మనకు వచ్చే నూతన సంవత్సరంలో ముదిరాజులందరికీ కాంగ్రెస్ పార్టీ తరఫున తుమ్మల నాగేశ్వరరావు గారు కానీ, శ్రీనివాసరెడ్డి గారు కానీ మాకు అండగా ఉంటారని ఆశిస్తున్నాము. రేవంత్ రెడ్డి గారి దృష్టి చేసిపోయి మా ముదిరాజులు మాత్రం 100కు 100% కాంగ్రెస్ పార్టీకి తుమ్మల నాగేశ్వరరావు గారికి జిల్లాలో సాయం చేశారు. ఈ పాలేరు నియోజకవర్గంలో శ్రీనివాసరెడ్డి గారికి న్యాయం చేశారు. కేటీఆర్ గారు ఒకే మాట ఒక మాట అన్నాడు ఎలక్షన్ ముందు, తీసుకోవడం తీసుకోవడమే, గుద్దటం గుద్దటమే. అక్కడ తీసుకొని ఇక్కడ గుద్దిర్రు. ఇప్పుడు కేసీఆర్ చెప్పిన మాట, కేటీఆర్ చెప్పిన మాట మా ముదిరాజులందరూ కూడా పాటించారు. వాళ్ళకి మంచి గుణపాఠం చెప్పినాం. కాబట్టి మీరు మాకు న్యాయం చేయాలని చెప్పి కోరుకుంటూ తిరుమలాయపాలెం మండలం ముదిరా.